నివేద అయితే దేవుడికి హారతిస్తూ ఉంటుంది. అలా దేవుడికి హారతిచ్చి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఈరోజు నేను ఒక పని చేయబోతున్నాను. మా అత్తమ్మ స్థానంలో ఉన్న వ్యక్తి గురించి బయటపెట్టి మా అత్తమ్మని ఇంటికి తీసుకురాబోతున్నాను. దీనికి నువ్వు నాకు కొంచెం సహాయం చేస్తే సరిపోతుంది. నేను ఇందులో నేను చేస్తున్న పని కొంచెం ప్రమాదకరమైనదే, అది ఒప్పుకుంటాను. కానీ చెయ్యక తప్ప తప్పక చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కేశవ అయితే ఆదినారాయణ వీళ్ళైతే కేశవని పట్టుకుంటూ ఉంటారు. ఇక సింధూర చంటి వాళ్ళైతే సింధూర అనే చంగాలమ్మనైతే సింధూర తన చంచలమ్మని చంద్రం ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా చేయడానికి నువ్వు నాకు సహకరిస్తే చాలు, నేను వెళ్తున్న దారి చాలా ప్రమాదమైనది, కానీ చేస్తున్నాను అత్తమ్మ కోసం అని చెప్పేసి అంటూ అందరికీ పిలిచి హారతిస్తూ ఉంటుంది సింధూర. అలా అందరికీ పిలిచి హారతిచ్చేసరికి మీరు అసలు చంటి నివేద పెళ్లి విషయంలో ఉన్న ఇంట్రెస్ట్ హోమం గురించే మర్చిపోయారే, పిసరంత హోమం గురించి గుర్తులేదేంటి అత్తమ్మ, నాకు ఒకసారి చెప్పారు కదా వెళ్ళాలి అని, పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక కేశవ అయితే చంచలమ్మని ఇంటికి తీసుకురావడానికి అయితే రెడీ చేస్తూ ఉంటాడు. ఇక ఇదేంటి కొత్త నాటకం ఆడుతుంది అని అనుకుంటూ ఉంటుంది చంగాలమ్మ. ఇక చంచలమ్మ అయితే నువ్వు ఏ నాటకం ఆడినా ఏదో లోక కళ్యాణం కోసమే చేసి ఉంటావు, ఏదైనా సరే ఇది దీనికోసమో దారి తీసావో నాకు అర్థం అవ్వడం లేదు, ఏది చేసినా మంచిగా చేస్తావని నమ్మే వెళ్తున్నాను అని చెప్పేసి చంచలమ్మ అయితే దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక చంగాలమ్మ పాత్ర నివేద చంటి పెళ్ళి వీటి గురించి అయితే దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే చం తిరిగి కేశవకి గన్తో గుర్తు చేస్తూ ఉంటాడు. ఇక చూస్తా నువ్వు ఎన్ ఏమ ఎలాంటి ఆట ఆడుతున్నావో, ఎంత తెలివైందనివో నేను చూస్తా అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది. చూడమే కాదత్తా కల్లారా ఆస్వాదిద్దు పద అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను ఎంత తెలివైందన్నో, ఏదే ఏదైనా ఎంతవరకైనా వెళ్ళగలను, ఏది నా అవసరానికి ఎంతవరకైనా తెగించగలను అనే విషయం నీకు తెలియాలి కదా అని అనేసరికి పద అని చెప్పేసి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు యాగం కోసం. ఇక చంచలం అయితే ఇంటికి రావడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక చంగలమ్మనైతే తీసుకొని యాగం కోసం సింధూర అయితే అడవికి తీసుకొని వెళ్తూ ఉంటుంది.